రేపు పదవ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయేటటువంటి ఏదైతే పండగ, రాబోయే పండగని ముందుగానే తీసుకొస్తా ఉన్నారు మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురంలో మెయిన్ రోడ్లో మున్సిపల్ ఆఫీస్ దగ్గరలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి భావి తరాలు పండగల కోసం మర్చిపోతూ ఉన్నారు. మన పూర్వీకులు పండగలు ఏ విధంగా జరిపారో రాబోయే తరాలందరికీ తెలిసే విధంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో, అలాగే మన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారి యొక్క నాయకత్వాన ఈ పండగ వాతావరణం అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే గంగిరెడ్డి యొక్క నృత్యాలు, కర్రసాము, గరగాటలు భావితరాల పిల్లలందరికీ తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొంటూ ఉన్నారు. దీనికన్నా ముందుగా చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే, ఏదైతే రాజమండ్రి నుంచి కాకినాడ వచ్చేటువంటి ఏడీబీ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో అధికారం చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ రోడ్డును చూసినటువంటి పాపాన పోలేదు. ఒక పక్క కాకినాడ పెద్ద నగరం, రాజమండ్రి పెద్ద నగరం, ఒక పక్క ఎయిర్పోర్టు, కాకినాడ పోర్టు ఉన్నటువంటి రెండు ప్రధాన నగరాలు ఈ జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నాయి, రాజమండ్రి, కాకినాడ. అనేక ఆ రోడ్లో అనేక మంది మరణించినటువంటి సంగతి మీ అందరికీ, మీడియా వారు అందరికీ తెలుసు. అలాగే ప్రజలు కూడా చాలా బాధలు పడ్డారు. నిన్న కూడా మొన్న కూడా ఇద్దరు యువకులు ఆ రోడ్లో మరణించడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఆ రోడ్డు ప్రమాదం జరిగిందో ఆ ప్రమాద స్థ స్థలాలు కూడా సందర్శించి ఇక మీద ఇటువంటి ప్రమాదాలకు గురవ్వకూడదని ఆయన స్వయంగా ఆ ఏడీబీ రోడ్లో ప్రయాణం చేయడమే కాకుండా ఇటు పిఠాపురం, సామర్లకోట ఈ రెండు మున్సిపాలిటీలు దాన్ని గత ఐదు సంవత్సరాల్లో కూడా ఆ రోడ్డుని నిర్వీర్యం చేయడం కానీ కనీసం ఒక తట్ట మట్టి కూడా పోయలేదు. ఎవరైనా నాయకుడు బాగున్న రోడ్లు అంటే తిరుగుతారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏ రోడ్లు బాగోలేదో ఆ రోడ్డు అంటే వచ్చి ఆ రోడ్లు మరమ్మతు చేయడమే కాకుండా ఆ రోడ్లన్నీ బాగు చేసే విధంగా అధికారులు చూస్తారనే ఉద్దేశంతో బాగోలేనటువంటి రోడ్లో వచ్చేటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవాలి. ఇప్పుడు వరకు నాయకులందరూ కూడా ఏ రోడ్డు బాగుంటే ఆ రోడ్లో ప్రయాణించడం. ముఖ్యంగా రేపు అలాగే ఇక్కడ ఏదైతే వంద పడకల ఆసుపత్రి కేటాయించడం జరిగింది పిఠాపురం నియోజకవర్గానికి, దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు సందర్శించేటువంటి అవకాశం ఉంది. అలాగే అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. గోకులం షెడ్ కూడా ఆయన ప్రారంభించడం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో ఐదు వందల గోకులాలు ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గోకులం షెడ్లు ప్రారంభించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పదో తారీఖున మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించబోతున్నారు. ముఖ్యంగా ఏడీబీ రోడ్డుని పరిశీలించి ఈ గోకులాల షెడ్లు అయితే ఏవైతే ఇచ్చామో మనం రామారాం ఇప్పటివరకు ఒక ఐదు వందల షెడ్లు శాంక్షన్ అయ్యడం జరిగింది పిఠాపురం నియోజకవర్గంలో. అదేవిధంగా ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభం కాబోతుంది. దానికి మొట్టమొదటిగా ముందుగా ఈ కుమారపురంలో సార్ గోకులం షెడ్ని ప్రారంభ ప్రారంభిస్తారు, సందర్శించి ప్రారంభిస్తారు. తదుపరి ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా సా ఇక్కడ సంక్రాంతి సంబరాలలో వివిధ రకాలైన సాంస్కృతిక స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సార్ అన్నీ కూడా వీటిని వీక్షించి వీటిని అదేవిధంగా కూడా పబ్లిక్ని అడ్రస్ చేయబోతున్నారు. ఈ పండగ సందర్భంగా ఈ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడం చాలా ఆనందంగా ఉంది. మా శ్రేణులంతా కూడా అత్యంత ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ఈ ఏర్పాట్లన్నీ కూడా జిల్లా యంత్రాంగం పూర్తి చాలా త్వరితగతిన పూర్తి చేస్తున్నారు. సాయంత్రం కల్లా కూడా ఏర్పాట్లు అయిపోతాయి. సార్ ఎల్లుండ పొద్దున్న తొమ్మిదిన్నర కల్లా రాజమండ్రిలో దిగుతారు. పన్నెండున్నర కల్లా కుమారపురం వస్తారని మేము అనుకుంటున్నాం. అక్కడి నుంచి రమారమి ఈ స్థలం చేరడానికి ఒంటి గంట అవుతుంది. ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు కూడా సారి బహిరంగ సభ ఉంటుంది. ఈ రకంగా ఈ కార్యక్రమం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం.